Hi friends, welcome back to Manju Vlogs. ఇప్పుడు ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, సో అందుకని నాకైతే ఫ్లిప్కార్ట్లో అయితే ఒక మంచి చౌకర్ అండ్ ఇయర్ రింగ్స్ అయితే ఆర్డర్ చేసుకున్నాను. ఇక అవి ఎలా వస్తాయి ఏంటి అనేది నాకైతే చాలా ఎగ్జైట్మెంట్ ఉంది. చూడండి, ఈరోజు అయితే ఎన్ని రోజుల నుంచో వెయిట్ చేస్తున్నాను కొనుక్కోవాలి కొనుక్కోవాలని, ఫైనల్గా ఆర్డర్ అయితే చేసుకున్నాను. సో ఈరోజు అయితే వచ్చింది. చూడండి, ప్యాకింగ్ అయితే సూపర్ ఉంది. చూడండి, చైన్ కూడా నేను ఫొటోస్ చూసినప్పుడు చాలా బాగుంది. మరి ఇప్పుడు ఎలా వస్తుంది ఏంటిది అనేది నాతో పాటు మీరు కూడా చూడండి. చూడండి, చైన్ గిత్త డ్యామేజ్ కాకుండా ఎంత బాగా వాళ్ళు ప్యాకింగ్ చేసి ఇచ్చారో చూడండి. లక్ష్మీ దొక్కుతో ఎంత బాగుంది కదా, లక్ష్మీదేవి వచ్చింది చౌకర్ మీద. దీంతో పాటు విత్ ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. ఇయర్ రింగ్స్ నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసేటప్పుడు యాజ్ టీజ్గా ఎలా ఉందో ఆ పిక్లో ఇప్పుడు కూడా అచ్చం అలాగే ఉంది. చూడండి, చౌకర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇయర్ రింగ్స్ లక్ష్మీదేవి వచ్చింది. ఇయర్ రింగ్స్ కూడా నేను ఎలా వస్తే ఇయర్ రింగ్స్ కూడా డ్యామేజ్ వస్తుందో ఏంటో ఏమో అనుకున్నాను, బట్ ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు బోనాల ఫెస్టివల్, బతుకమ్మ ఫెస్టివల్స్ వస్తుంది కదా, శారీ కట్టుకుని పెట్టుకుంటే అబ్బా సూపర్ ఉంటుంది లుక్ కూడా. ఇయర్ రింగ్స్ కూడా చూడండి చాలా బాగున్నాయి. ఫెస్టివల్ టైంలో ఈ చౌకర్ ఇది పెట్టుకుంటే బాగుంటుంది. సో దీని కాస్ట్ ఎంత పడ్డదని మీకు కూడా డౌట్ వచ్చింది కదా, సో నాకైతే 240 పడ్డదండి. మీకు కూడా ఇలాంటి చౌకరు ఇలాంటి ఇయర్ రింగ్స్ కావాలంటే వెళ్ళి ఆర్డర్ చేసుకోండి. చూడండి, ఇయర్ రింగ్స్ అయితే చౌకరు. నా వీడియో ఇంకా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి మీకు ఈ చౌకర్ నచ్చింది అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.